నమస్కారం అండి. నేను doctor Ramana Raju, senior ayurvedic consultant, Medi nine Ayurveda hospital. మనం ఈరోజు ఎక్కువ మంది బాధపడుతున్నటువంటి సమస్య rheumatoid arthritis. దీని గురించి మనం తెలుసుకుందాం. ఇది దేనివల్ల వస్తుంది, దీని లక్షణాలు ఏంటి, దీన్ని ఏ పరీక్షల ద్వారా గుర్తిస్తారు, ఆయుర్వేదంలో చికిత్స మరియు పంచకర్మ చికిత్స ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాం. రుమటాయిడ్ ఆర్థరైటిస్ను ఆయుర్వేదంలో మనం ఆమవాతం అంటాం. అసలు ఇది ఆయుర్వేద శాస్త్రరీత్యా దేనివల్ల వస్తుంది అంటే, ముఖ్యంగా మనం తీసుకునేటటువంటి ఆహారం అనేది సరిగా డైజెషన్ కాకుండా ఏదైతే ఫైనల్ ప్రోడక్ట్ ఉందో ఆ ఆహార రసం, దాన్ని రసధాతువు అంటారు. ఇది సరిగా జీర్ణం కాకపోవటం వల్ల ఈ ఆమవాతం అనేది వస్తుంది. ఇంకా ఎవరైతే టయానికి ఆహారం తీసుకోకపోవటం, తిన్న వెంటనే మరలా తీసుకోవటం, ఎక్కువ రోజులు ఉపవాసం ఉండి ఒకేసారి హెవీ ఫుడ్ తీసుకోవటం, ఎవరైతే ఎక్కువ ఆయిల్ ఫుడ్స్ తీసుకొని వెంటనే జిమ్ము కానీ వ్యాయామం కానీ చేయటం, వీటి ద్వారా ఈ సమస్య ఎక్కువ వస్తుంది. ఇంకా పగలు నిద్రపోవటం, రాత్రి మేలుకోవటం, ఎక్కువ మానసికమైనటువంటి ఆందోళన, చికాకు, వీటి వల్ల ఈ సమస్య వస్తుంది అని ముఖ్యంగా మనకు ఆయుర్వేద శాస్త్రం చెబుతుంది. దీంట్లో ఆయుర్వేద శాస్త్రరీత్యా ఆమవాతంలో ఉండేటటువంటి లక్షణాలు ఏంటి అంటే, వృశ్చికాదంశ వేదన అంటాం. అంటే జాయింట్లో తేలు కుడితే ఏ విధంగా అయితే భయంకరమైన నొప్పి ఉంటుందో అంతటి నొప్పి అనేది ఉంటుంది. ఇంకా మనకు జనరల్గా ఎక్కడైతే నొప్పి ఉంటుందో అక్కడ మనం చేయి టచ్ చేసి చూస్తే అక్కడ మనకి ఏమవుతుంది అంటే కొద్దిగా వేడిగా ఉంటుంది, కానీ స్కిన్ కలర్ అనేది చేంజ్ కాదు. యూరిన్ అనేది ఎక్కువ వస్తుంది, మోషన్ మలబద్ధకంగా ఏర్పడుతుంది, ఆకలి తక్కువ ఉంటుంది, మైల్డ్ ఫీవర్ ఉంటుంది, బాడీ పెయిన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు ఆయుర్వేద శాస్త్రరీత్యా ఈ ఆమవాతం యొక్క లక్షణాలు. అదేవిధంగా మనకు ఆధునిక శాస్త్రరీత్యా కూడా ఈ rheumatoid arthritis అనేది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్. అంటే మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది మన శరీరం పైనే దాడి చేయటాన్ని మనం ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటాం. ఇమ్యూన్ సిస్టమ్ అనేది మన జాయింట్స్ పైన దాడి చేస్తుంది. మరి దీంట్లో ఏమేం లక్షణాలు ఉంటాయంటే, మార్నింగ్ స్టిఫ్నెస్ అంటాం. అంటే ఉదయాన్నే లేచినప్పుడు ఒక అరగంట సేపు నొప్పి కంటే కూడా ఈ కీళ్ళన్నీ కూడా జాయింట్స్ అన్నీ కూడా పట్టేసినట్టు నొప్పి ఉంటాయి. అదేవిధంగా షిఫ్టింగ్ పెయిన్ అంటాం. అంటే సపోజ్ ఇప్పుడు ఈ ఒక జాయింట్లో నొప్పి వాపు ఉంది, రేపు ఆ జాయింట్లో ఉండదు, అది నార్మల్గా ఉంటుంది, వేరే జాయింట్కు నొప్పి పాకుతుంది. అలా నొప్పి అనేది జాయింట్స్ అనేటి మారుతూ ఉంటాయి. ఇంకా మనకు ఎక్కడైతే మనకు నొప్పి ఉందో అక్కడ కొద్దిగా వాపు ఉంటుంది, టచ్ చేస్తే వేడి అనిపిస్తుంది, అంతేగాని స్కిన్ చేంజెస్ అయితే ఉండవు. వీటితో పాటు మైల్డ్ ఫీవర్ అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ చేతికి ఎక్కడ జాయింట్ పెయిన్ వస్తుందో ఈ చేతికి కూడా అలానే అటు సైడే జాయింట్ పెయిన్ వస్తుంది. అంటే బైలేటరల్గా సమానంగా. ఇప్పుడు ఇక్కడ ఎడమ చేతికి మోచేయి దగ్గర వస్తే కుడి చేతికి కూడా మోచేయికి వస్తుంది ఈ వాపు నొప్పి అనేది. ఇది ఉదయం ఎక్కువ ఉండి క్రమంగా తగ్గుతుంది. తీసుకుంటే ఆహారాన్ని బట్టి కూడా ఎక్కువ ఆయిల్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవటం, సీ ఫుడ్ ఎక్కువ తీసుకుంటే ఈ నొప్పి ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఆయిల్ ఫుడ్స్ తీసుకోకుండా మామూలుగా జనరల్గా మామూలు ఆహారం తీసుకుంటే అది ఎక్కువ అయ్యే అవకాశం ఉండదు. ఇది ముఖ్యంగా వర్షాకాలంలో, శీతాకాలంలో ఎక్కువ అయ్యే ఆస్కారం ఉంటుంది. మరి ఎలాంటి పరీక్షల ద్వారా గుర్తిస్తారంటే దీనికి కొన్ని రక్త పరీక్షలు ఉంటాయి. సిబిపి అంటాం. దీంట్లో హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది ఎప్పుడు కూడా. నెక్స్ట్ డబ్ల్యూబీసీ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఈఎస్ఆర్, సిఆర్పి ఎక్కువ ఉంటుంది. ఆర్ఏ ఫ్యాక్టర్, ఏఎస్ఓ టైటర్ ఎక్కువ ఉంటుంది. యాంటీ సిసిపి, ఏఎన్ఏ ఇలాంటి ఇంకా కొన్ని రకాల పరీక్షల ద్వారా ఈ rheumatoid arthritis ను గుర్తిస్తాం. మరి ఆ గృహ చికిత్సల ద్వారా ఇంటిలో ఉండేటువంటి వైద్యం ద్వారా ఎలా తగ్గించుకోవచ్చు అంటే ఎవరైనా సరే ముఖ్యంగా శొంఠి పొడి ఒక ఫైవ్ గ్రామ్స్, కరక్కాయ ఒక టెన్ గ్రామ్స్, తగినంత ఆముదం కలిపి గోళీల్లాగా చేసి చిన్న గోళీలు అంటే ఒక త్రీ త్రీ గ్రామ్స్ గోళీలు ఉండేటట్టు కలిపి మనం ఉదయం నైటు వేడి నీళ్ళతో తీసుకుంటే కూడా ఈ rheumatoid arthritis అనేది తగ్గుతుంది. ఇంకా వీటికి ఆయుర్వేదంలో చక్కని పరిష్కారం ఉంది. పంచకర్మల్లో ముఖ్యంగా పొడికిడి అని, నెక్స్ట్ కొలాన్ థెరపీ, వస్తికర్మ అని రకరకాల పంచకర్మలు ఉన్నాయి. పంచకర్మ ద్వారా ఎలాంటి మొండి వ్యాధి అయినా ఆమవాతం, rheumatoid arthritis తగ్గుతుంది. ఇంకా అదేవిధంగా మందులు కూడా ఉంటాయి కొన్ని, సింహనాద గుగ్గులు, ఆమవాత రస్ ఇవన్నీ కూడా ఈ medi nine హాస్పిటల్లో మనకు మెడిసిన్స్తో పాటు పంచకర్మ చికిత్స కూడా అవైలబిలిటీ ఉంది. మనమంతా కూడా గ్రూప్ డిస్కషన్ చేసిన తర్వాత డాక్టర్స్ మన దగ్గర మంచి ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. అందరికీ ఒకే ట్రీట్మెంట్ ఎప్పుడూ ఆయుర్వేదంలో ఉండదు. కాన్స్టిట్యూషన్ బట్టి, వ్యక్తి యొక్క శరీర తత్వాన్ని బట్టి మనం డిసైడ్ చేయవలసి ఉంటుంది పంచకర్మ. ఇవన్నీ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకొనుచున్నాము. నమస్తే అండి.